మునగాకు, వావిలాకు, అర్క ఫస్ట్, అదే మీన్స్ జిల్లేడాకు, జిల్లేడాకు, ఆముదమాకు, మునగాకు, వావిలాకు, దత్తూరాకు, అంటే ఉమ్మెత్తాకు, ఉమ్మెత్త పూలు, ఇవన్నీ బయట రోడ్ మీద దొరికేస్తాయి మంచిగా, అన్నీ ఈజీగా దొరికే ఆకులు ఇవన్నీ.
హ్మ్. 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 ఓకే.
ఇవన్నిటిని మనము ఎండబెట్టేసేసి పొట్టలు తయారు చేసుకోవచ్చు. పొట్టలి అంటే సేమ్ ఇదే, ఈ మస్లిన్ క్లాత్లో ఇవన్నీ వేసేసేసి ముడి కట్టేసేసి దానికి దారం చుట్టేస్తే పొట్టలే అవుతుంది.
హ్మ్. బుడక. హ్మ్. ఓకే.
మనం జనరల్గా వెట్టివి తీసుకున్నాం అనుకో, దాన్ని నైట్ నానబెట్టాల్సిన అవసరం రాదు.
హ్మ్.
సో దాన్ని డైరెక్ట్గా మనం ఏంటంటే పెనం మీద ఆయిల్ వేసేసుకొని దాంతో మనం పొట్టలి చేసేసుకొని చేసుకోవచ్చు.
హ్మ్.
But when it comes to dry leaves, అప్పుడు ఏం చేయాలంటే రాత్రే, ముందు రోజు రాత్రే మనం ఆయిల్ని తీసుకొని అందులో వేసి పెట్టేసేయాలి.
హ్మ్.
అంటే పొట్టలి చేసేసేయాలి. ఒక గిన్నెలో నీ నూనె పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఏదైతే నూనె మనం అడ్వైజ్ చేస్తున్నాం, లైక్ ధన్వంతరి తైలం, కొట్టం చుకాది తైలం, సో ఇట్లాంటివి చాలా ఉంటాయి, సహచరాది తైలము, ఇట్లా పెయిన్ ఆయిల్స్ అనేవి చాలా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో తనకి ఏదైతే స్పెసిఫిక్గా చెప్పున్నామో, అంటే డిసీజ్ని బట్టి ఒక స్పెసిఫిక్ ఆయిల్ ఉంటుంది.
ఓకే.
ఆ ఆయిల్లో ఈ పత్రాలు ఏదైతే చేస్తున్నామో దాన్ని ఆ రోజు నైట్ నానబెట్టేసేయాలి డబ్బాలో.
హ్మ్.
డబ్బా గిన్నెలో ఆయిల్ పోసేసి ఈ పత్రాలన్నింటినీ ఉన్న పొట్టల్ని తీసుకొచ్చి అందులో పెట్టేస్తాం.
హ్మ్.
సో ఆ నైట్ అంతా దాన్ని ఆయిల్లో నానుతుంది. సో ఇవి మ్యూచువల్ ట్రాన్స్ఫర్ అవుతాయి. సో యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ అనేవి అవి నెక్స్ట్ రోజు మార్నింగ్ ఆ ఆయిల్తో మర్దన చేసుకొని ఈ పొట్టలిని తీసుకొని పెడితే మీకు దాని ఎఫెక్ట్ చాలా బాగా తెలుస్తుంది.
హ్మ్.